విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో జీవీఎంసీ అరవై రెండు వార్డ్ మల్కాపురం ప్రకాష్ నగర్ శివారు ప్రాంతమైన అంబేద్కర్ కాలనీలో కొలువై ఉన్న శ్రీ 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 సంతోషిమాత దేవి ఆలయంలో పునః విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము. ఇరవై సంవత్సరముల క్రితం కొల్లిదేవుడు అన్న ఆయనకు సంతోషిమాత అమ్మవారు పదే పదే కలలో కనిపించి ఇక్కడ నా ఆలయమును నిర్మించమని సంతోషిమాత ఆజ్ఞాపించగా కొల్లిదేవుడు విషయమును పది మందికి తెలిపి అమ్మ సంతోషిమాత ఇక్కడ ఆలయంలో నిర్మించమంటున్నారు అని తెలియపరిచారు. ఆ విషయంలో తెలుసుకున్న ప్రజలు చాలా సంతోషించారు. అనంతరం కొల్లిదేవుడు తమ సొంత నిధులతో సంతోష్ మాత ఆలయమును నిర్మించి పుర ప్రజలందరికీ సంతోషి మాత దర్శన భాగ్యంను అందించారు. కొల్లిదేముడు ఈ దేవుడికి అనుకూలముగా సహాయ సహకారములను కేశవరావు, పైడిరాజు, చిన్ని పైడిరాజు ఈ ఐదుగురు ఒక కమిటీగా ఏర్పడి ఈ సంతోషిమాత ఆలయమున కావలసిన పూజలు, పండగకు ఆలయముకు కావలసిన నిధులను ఏర్పాటు చేయడంలో వెరిసేవ అమోఘం. ఆలయమును అత్యంత వైభవంగా భక్తులకు ఉపయోగపడే విధంగా ఆలయంలో పూజలు జరిపించుచున్నారు. ఇరవై సంవత్సరముల క్రితం సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున స్థాపించడమైన ఈ ఆలయంను ప్రతి సంవత్సరము సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు ఈ అమ్మవారికి పండుగ జరుపబడుతున్నది. ఈ పండుగకు అత్యంత వైభవంగా ఇక్కడ ప్రజలు దర్శించుకుని సంతోషం చెందుతున్నారు. సంతోషిమాత ఆలయంలో సంతోషిమాత దేవిని కొలవడం వలన భక్తుల యొక్క తమ కోరికలు తీరటం వలన అనేక భక్తులు ఈ సంతోషిమాత ఆలయమునకు వచ్చి దర్శించుకోవడం, పూజించడం జరుగుతున్నది. ఈ రోజున ముఖ్యముగా అమ్మవారిని ఇరవై సంవత్సరములు నిండిన కారణంగా రాతి విగ్రహమును పునర్నిర్మించడం, హోమం జరిపించి ప్రత్యేక పూజలు నిర్వహించుచున్నారు. ఈ కార్యక్రమమును గత మూడు రోజుల నుండి జరుగుచున్నవి. ఇవాళ మూడవ రోజున అమ్మవారి రాతి విగ్రహమును వేద పండితుల మధ్య మరల సంతోషిమాత విగ్రహమును నిర్మించడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని విగ్రహమును నిర్మించడం జరిగినది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అత్యంత సంతోషంని, ఆనందమును పొందారు.
విగ్రహం పట్టుకోండి అమ్మా. విగ్రహం చేయమను. లేకుండా విగ్రహం లేకుండా బయట
ఏటమ్మా మీ ఆయనడి పట్టుకో, విగ్రహం సుబ్రహ్మణ్య స్వామి పట్టుకోండి. అటు తిరగండి, అలా అలాగా అలా తిరగండి.
ఎలా వచ్చి ఎలా వచ్చి పట్టుకోండి. తీసారా? క్లాత్ ఎవరు తీస్తారు? క్లాత్ మైన ఉందనా?
మైనా మైనా
మీరు
అమ్మ ఇలా చూడండి అమ్మా.
ఏమ్మా రావాలి కొంచెం కొంచెం.
అదే ఒకసారి
ఇగో, మీరు చెప్తాం. ఇప్పుడు వెనక్కి వెళ్ళమ్మా చెప్తాం. ఆగండి ఆగండి, మీరు కొంచెం వదిలేయండి వదిలేయండి, మీరు చెప్తాం.
జై జై.
ఇంకా వెనక్కి వెళ్ళాలి, వెనక్కి
అక్కడ ఒక పని చేయండి, సెంటర్ లో పెట్టి రెండు ఇటుకలు ఇస్తారు, అటోటి ఇటోటి పెట్టేసి ఉంచండి. అందాక రెండు ఇటుకలు తేవా?
అమ్మ ఒకసారి అలా చూడండి.
రెండు ఇటుకలు ఇటుకలు తీసుకురావు రెండు.
లాస్ట్ లాస్ట్
ఇటు ఇటు నీ వైపు. ఏది బాబా ఒకసారి సైడ్ లెవెల్ మీరు.
ఇది ఇక్కడ ఉన్నాయరా? ఏసి ఏసి
కొల్లి దేవుడండి నా పేరు. నాకు పదహారు సంవత్సరాల వయసు అమ్మవారు నాకు నాకు ఒక ఈ పూజ చేయడం ఇవన్నీ చేయడం చేస్తున్నాను. ఈ పదహారు సంవత్సరాలు బట్టి కూడా ఆ తర్వాత నా కమిటీ వాళ్ళు ఒక ఐదుగురు ఉన్నారండి. వాళ్ళ ఐదుగురు సహకారం పెట్టి మొత్తం ఈ గుడి కట్టించాం అందరం కలిపి. ఈ సెప్టెంబర్ నుంచి ఆరో నెల జూన్ నుంచి సెప్టెంబర్ వరకు అమ్మవారికి అభిషేకాలు జరుగుతాయండి. ఇక్కడ ఫస్ట్ నీలాభిషేకం, పాలాభిషేకం, ఇలాగ కుంకుమ, పసుపు, అలా పదహారు అభిషేకాలు జరుగుతాయి. లాస్ట్ వారం ధాన్యాభిషేకం చేస్తాం, కనకాభిషేకం, ఇలాంటి మొత్తం అన్ని పదహారు అభిషేకాలు చేస్తాం అమ్మవారికి. పదహారు అయిపోయిన తర్వాత అమ్మవారికి అన్నదానం చేస్తాం ధాన్యాభిషేకం చేసిన తర్వాత. ఆ పదహారు వారం అమ్మవారి పండగ చేస్తాం. శూలాలు వేసుకొని గుండాలు తొక్కి పల్లకీలో అమ్మవారిని ఊరేగిస్తాం. పదహారు వారాలు అయిన తర్వాత అమ్మవారికి పునర్ప్రతిష్ఠ అండి. అంటే మా ముప్పై రెండు సంవత్సరాలు అయిందండి ఇప్పుడు అమ్మవారి ప్రతిష్ఠించి. మళ్ళీ ఇప్పుడు రాతిగ్రహం పెట్టామండి అమ్మవారికి.
ఉన్నారే ఉన్నారే.
అలా పెట్టిన తర్వాత ఇప్పుడు పునర్ప్రతిష్ఠ చేస్తున్నాము. మన ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇవాళ లాస్ట్ అండి.
అవి వెళ్ళండి రా కొద్దిగా ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ పూజ చేసుకుని ఆయనే పూజిస్తున్నారండి.
బ్యాక్గ్రౌండ్ ఒకరు ఉంటే అవ్వదు. ముందు ఉంటే మనం తెచ్చుకోవచ్చు.
ప్రథమ చెప్పండి, ఈ గుడికి మూలం కొల్లి దేవుడు అండి. ఆయనే ప్రథమ పూజారి. ఎందుకంటే ఆయనకే చిన్నప్పటి నుంచి కల్లో కనిపించి అమ్మవారు ఆవిడ ద్వారా అతని ద్వారా ఇక్కడ కొలువై ఉన్నదన్నమాట. అదే విధంగా ఆయన చేసిన దీని వల్లే కృషి వల్లే ఈ మల్కాపురం ఈ ప్రకాష్ నగరంలో అమ్మవారు నిలపడం కూడా అయిందండి. ఆయన ద్వారా కూడా మిగతా ఒక నలుగురు సభ్యులు, మొత్తం వీళ్ళు ఐదుగురు సభ్యులు కలిపి ఈ గుడిని పునఃప్రతిష్ఠ చేసి అమ్మవారిని నిలిపారండి. ఇప్పుడు ఏమిటంటే ముప్పై సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేస్తున్నారు, రాతి విగ్రహాన్ని పెడుతున్నారు. దానివల్ల
ఐదు నిమిషాలు.
దాని దానివల్ల ఏంటంటే అమ్మవారికి మూడు రోజులు కుంభాభిషేకం చేశారండి.
బాబు దేవుడి గారు రావాలి బయటికి రావాలి.
ఈ మూడు రోజులు హోమం అయిన తర్వాత ఇవాళ పూజ అమ్మవారిని ప్రతిష్ఠ చేసి పూజ స్టార్ట్ చేశారండి.
మనకి అయ్యా వస్తే మేస్త్రి గారు వస్తే లెవెల్ చేస్తే కానీ మళ్ళీ అవదు.
ఇది తొమ్మిదో నెల అమ్మవారికి పండగ జరుగుతుందండి.
అది కలపకూడదు.
సెప్టెంబర్ నుంచి జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా అమ్మవారికి నవరాత్రులు జరుగుతాయండి. అంటే నవరాత్రులు అంటే మూడు నెలలు కూడా అమ్మవారికి ఉత్సవాలు జరుగుతాయి. ఈ నాలుగు నెలలు లాస్ట్ తొమ్మిదో నెలలోని ఇరవై ఏడో తారీఖున అమ్మవారికి పెద్ద పండగ జరుగుతుంది. ఇక్కడ హోమం ఉంటా హోమగుండం ఉంటుంది, ఘటాలు తిరుగుతాయి, అన్ని రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ అమ్మవారి ఊరేగింపు తొమ్మిదో నెలలో చేయడానికి కారణం ఏంటంటే అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ అమ్మవారిని పెట్టిన రోజు అండి అది.
ముహూర్తం టైం అయిపోతుంది, వీళ్ళండి పైకి లే, పైకి లే నువ్వు, టైం అయిపోతుంది.
సో అదే దీనిగా ఆ రోజే పండగ చేస్తారండి. ఆ అమ్మవారిని పెట్టిన సందర్భంగా తొమ్మిదో నెలలోనే పండగ చేస్తారు. రంగరంగ వైభవంగా చేస్తారు. ఘటాలు తిరుగుతాయి మూడు రోజులు. దీప దీపాలంకరణ, కలసాలు, గుండాలు అన్ని కూడా బాగా జరుగుతాయండి.
మా చెల్లె
అన్న సంతర్పణ కూడా జరుగుతుందండి. ఇప్పుడు ఏంటంటే ఈ రోజు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేస్తున్నారండి.
ఏమండి మీరు వేశారా? మీరు కూడా రండి, హోమం దగ్గర కూర్చోండి.
మావయ్య వచ్చావా? వీడియో తీస్తున్నాడు. ఇగో ఈయన్ని తీసారా?
తీసామండి, తీసాం.
అతన్ని చెయ్యి ఊపకే, వీడియోలో పడుతుంది, అసహ్యంగా ఉంటుంది. చెయ్యి ఊపితే చెయ్యి ఊపితే అసహ్యంగా ఉంటుంది. ఆచమనం చేసావా? ప్రార్థన కూడా చేయించు. అచ్యుతాయ నమః. మల్కాపురం అంబేద్కర్ కాలనీలో శ్రీ సంతోషిమాత ఆలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో తేదీ ఇరవై ఆరు ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు
కుంకుమ తీసి ఇచ్చి స్టీల్ పల్లెం కుంకుమ తీసి
శనివారం నుంచి శనివారమే శనివారమైనా మొదలు
అది దులిపేసి ఇచ్చేయండి బాబు.
సోమవారం సోమవారం నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి విఘ్నేశ్వర పూజా కార్యక్రమంతో అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధన ధారణ, ఋత్విక్వరణ, మండపారాధనలు, అంకురారోపణ, అదేవిధంగా అమ్మవారి విగ్రహం మొట్టమొదట క్షీరాధివాసం, జలాధివాసం, జలా నీళ్లలో పెట్టాం అమ్మవారిని. ఆ రోజు సాయంకాలం హోమాది కార్యక్రమములు మరియు క్షీరాధివాస కార్యక్రమం అమ్మవారిని పాలలో పెట్టడం జరిగింది. తదనంతరం అమ్మవారికి నీరాజన మంత్రపుష్పాలు మొదటి రోజు కార్యక్రమాలు జరిపించారు. తదనంతరం నిన్న ఉదయం తొమ్మిది గంటల నుంచి అమ్మవారి యొక్క మండపారాధనలు, పునఃపూజాది కార్యక్రమాలు మరియు హోమాలు, అదేవిధంగా క్షీర క్షీరంలోంచి తీసి అమ్మవారిని ధాన్యాధివాసం చేయడం జరిగింది. ధాన్యంలో అధివాసం చేసాం నిన్న ఉదయం.
తర్వాత నీరాజన మంత్రపుష్పాలు ఇచ్చారు.
అదేమిటి ఆ కవరు?
హోమం జరిగింది. నిన్న సాయంకాలం అమ్మవారికి విగ్రహానికి కళల అభివృద్ధి కోసం హోమాది కార్యక్రమాలు జరిపించాం. అదేవిధంగా పుష్పాధివాసం, పంచశయ్యాధివాసాది కార్యక్రమాలు నిన్న సాయంకాలం జరిపించి నీరాజన మంత్రపుష్పాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషములకు అమ్మవారి విగ్రహ యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమం, తదనంతరం విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం మన గ్రామంలో మన ఆలయంలో జరిపించడం జరిగింది. ఇంతవరకు ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాలు యావత్తు కూడా మన గ్రామ ప్రజలు భక్తుల పరిపూర్ణ సహాయ సహకారాలతో భక్తుల సహాయ సహకారాలతో జయంతి సుబ్రహ్మణ్య శర్మ గారి పురోహితులు జయంతి సుబ్రహ్మణ్య శర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరిపించడం జరిగింది. కాబట్టి తదనంతరం ఇప్పుడు కార్యక్రమం పూర్ణాహుతి మరియు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం, ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాలు, అనంతరం అవభృత స్నానం, వేద స్వస్తి ఆశీర్వచనాది కార్యక్రమాలు ఇప్పుడు జరిపించబడతాయి. ఈ యొక్క ఆలయం పూర్వం ఇప్పటికి ముప్పై సంవత్సరాల క్రితం ఈ యొక్క ఆలయాన్ని పేరేప సర్వేశ్వర శర్మ గారు వేద పండితుల ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాల క్రితం ఈ యొక్క కార్యక్రమం విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిపించబడింది. ముప్పై సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈ ఆలయంలో
అమ్మ ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడకుండా ఉండండి.
రాతి విగ్రహం పెట్టుకోవడానికి ఈ కార్యక్రమాలు యావత్తు కూడా ఈ మూడు రోజులు రాతి విగ్రహ ప్రతిష్టాపన యంత్రం యంత్రపూర్వక రాతి విగ్రహ ప్రతిష్టాపన పూజా కార్యక్రమాలు జరిపించుకోవడం కోసం ఈ మూడు రోజులు ఈ కార్యక్రమాలు చేసి ఇవాళ యంత్రపూర్వకంగా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిపించారు. వీటన్నిటికీ కూడా మన గ్రామ భక్తులు మరియు దేవుడి గారి దంపతులు, ఆలయ కమిటీ సభ్యులు యావన్ మంది పరిపూర్ణ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు ఇంతవరకు దిగ్విజయంగా చేశారు. ఇటుపైన కూడా ఈ ఆలయం దినదినాభివృద్ధిగా అభివృద్ధిలోకి వచ్చి మన గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు యావన్ మంది కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో అందరూ చల్లగా పది కాలాలు పసుపు కుంకాలతో సుఖంగా ఉండాలి అని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
ఈటీవీ జీ తెలుగే మేము ఎక్కువ చూస్తాం.
యంత్రపూర్వక విగ్రహ ప్రతిష్టాపనాంగత్వేన
ఇక్కడ ఉన్నారా? ఏసి ఏసి.